రాజీ మార్గమే రాజమార్గమని జిల్లా జడ్జి శివకుమార్ అన్నారు. karimnagar లోని కోర్టు ఆవరణలో చేపట్టిన జాతీయ లోక్ అదాలత్ను ఆయన ప్రారంభించారు. పలువురు కక్షిదారులు హాజరై కేసులను పరిష్కరించుకున్నారు. అనంతరం జడ్జి శివకుమార్ చేతుల మీదుగా బాధితులకు చెక్కును అందజేశారు. లోక్ అదాలత్ల ద్వారా సులభంగా కేసులు పరిష్కారం అవుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి శివకుమార్తో పాటు పలువురు జడ్జిలు, అడ్వకేట్లు, కక్షిదారులు పాల్గొన్నారు.
మనకు కోర్టులలో కేసెస్ చాలా పెరిగిపోతున్న ఉద్దేశంతో 1987లో లీగల్ సర్వీస్ అథారిటీని తీసుకురావడం జరిగింది. సో దాని తర్వాత కోర్టులలో అన్ని కేసులు మనం తేల్చలేం కాబట్టి దానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం కావాలని చెప్పేసి ఈ యాక్ట్ 1987లో తీసుకురావాల్సి వచ్చింది. So Supreme Court, honourable Supreme Court, honourable High Court directions ప్రకారం మనం ప్రతి 3 నెలలకు ఒకసారి మెగా లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈసారి లాస్ట్ 13 తారీఖే ఈ నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ కావాల్సింది ఉండేది. బట్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ మూలంగా ఈరోజు పోస్ట్పోన్ అయింది. సో ఇంత పోలీస్ వాళ్ళు నిర్మిరాన కష్టపడి చాలా కేసెస్ తీసుకొచ్చారు. సో వాళ్ళ కృషికి తగ్గ ఫలితం ఏంటంటే ఇదే సంవత్సరంలో మొత్తం 10,000 కేసెస్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి కాంప్రమైజ్ చేయడం జరిగింది. సో అంత బిజీ షెడ్యూల్లో కూడా వాళ్ళు ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ 3-4 రోజుల్లో ఇంకా మళ్ళీ 2500 కేసెస్ని ఐడెంటిఫై చేసి తీసుకురావడం జరిగింది. సో మన karimnagar లో టోటల్ పెండెన్సీ ఆఫ్ కేసెస్ మొత్తం 39,000 కేసెస్ ఉన్నాయండి. దాంట్లో ఈ నేషనల్ లోక్ అదాలత్లో మనం 3,532 కేసెస్ని ఐడెంటిఫై చేసినాం. దాంట్లో 3,295 కేసులు సివిల్ కేసులు, 237 కేసులు సివిల్ కేసెస్. సో ఈ సివిల్ కేసెస్ క్రిమినల్ కేసెస్ సంబంధించి డిఫరెన్స్ ఏంటంటే, సపోజ్